ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ నిత్యం అనేక ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఆయన రాజకీయాలకు ప్రవేశించినప్పటి నుంచి ఈ రోజుటి వరకు కూడా ప్రతిరోజు నిత్యం ఏదో ఒక అంశం మీద ఏదో ఒక రకమైనటువంటి వివాదాలు సృష్టిస్తూ వాటన్నింటికీ కారణం జగన్మోహన్ రెడ్డే అనే విధంగా వాళ్ళు రాజకీయం చేస్తూ వచ్చిండ్రు. అప్పుడప్పుడు అడపాదడపా కాంగ్రెస్ కూడా ఆరోపణలు చేసింది. ఆ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశానికి నేనేం తక్కువ కాదన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేయడం మొదలుపెట్టిండు. సరే, ఇవన్నీ రాజకీయాలు సహజమైనప్పటికీ ఒక రాష్ట్రంలో కేవలం ఒకే ఒక వ్యక్తిని టార్గెట్గా చేసుకొని రాజకీయాలు జరుగుతున్నటువంటి రాష్ట్రం ఒక ఆంధ్రప్రదేశే తప్ప మిగతా ఏ రాష్ట్రం కూడా ఉండదు, ఉండబోదన్నదే మన యొక్క అభిప్రాయం. సరే, ఇవన్నీ ఎట్లా ఉన్నా జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు వచ్చినా అవేవి కూడా నిరూపించలేకపోయినరు. చాలా వరకు అవి నిజాలు కూడా కావు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చాలా వరకు కూడా అప్పుడు అధికారంలో లేనటువంటి తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు చేసినప్పటికీ ఎలక్షన్స్ ముందు అంటే రెండు వేల ఇరవై నాలుగు ముందు మేము అధికారం లేకొస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులన్నీ వెలికి తీస్తాం, విచారణ చేస్తామని ప్రకటించడం జరిగింది. వాళ్ళు అనుకున్నట్టుగా అధికారం లేకొచ్చిండ్రు. అధికారం లేకొచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి అనేక అంశాలపై ఆరోపణలు చేస్తూ దీని మీద విచారణ చేస్తున్నాం, దాని మీద విచారణ చేస్తున్నామని రకరకాలుగా మాటలు మాట్లాడిండ్రు. ఆ పెద్దిరెడ్డి మీద కొంతసేపు, ఆ తర్వాత ఇంకొక రెడ్డి మీద రొంచేపు, ఇంకొక ఆయన మీద రొంచేపు, అదే అని ఇదని రకరకాల ప్రయత్నాలు చేసిండ్రు, రకరకాల విచారణలు కూడా చేసిండ్రు. అయినప్పటికీ అక్కడ ఎక్కడే కానీ వీళ్ళు ఆరోపించిన ఆరోపణలు వాస్తవం లేదని తేలిపోయింది. చివరకు ఒక లిక్కర్ కేసు ఒకటి పట్టుకున్నారు. దీంట్లో ఏదో మూడు వేల ఐదు వందల కోట్లు అవినీతి జరిగిందని దాని మీద కొద్దిగా సీరియస్గానే యాక్షన్ ప్లాన్ అమలు చేసి ముందుకు తీసుకుపోయినారు. ఫైనల్గా దాంట్లో ముఖ్యమైనటువంటి వ్యక్తులు మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలాంటి వ్యక్తులు అరెస్టు కావడం అదంతా జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ మధ్యకాలంలో ఈ సిట్టు ఒక హైకోర్టుకు ఒక ఛార్జ్ షీట్ కూడా సమర్పించడం జరిగింది. ఆ ఛార్జ్ షీట్ మీద కూడా ఏసీబీ కోర్టు అనేక అభ్యంతరాలు తెలుపుతూ ఇది అసలు దీన్ని ఛార్జ్ షీట్ అంటారా, చాలా తప్పులు ఉన్నాయి, ఇలాంటి ఛార్జ్ షీట్ను ఆమోదించేటువంటి అవకాశం ఉండదు అనే విధంగా కూడా మనకు వినపడుతుంది. వినపడమే కాదు, చాలామంది అంటున్న దాని ప్రకారం ఈ లిక్కర్ కేసులో సరైనటువంటి ఆధారాలు లేవు, అయినప్పటికీ ఏదో ఒక రూపంలో ఎక్కడో ఒక చోట లింకు పెడుతూ అది ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగానైనా పాత్ర ఉంది అని తేల్చాలనేటువంటి ఏకైక ధ్యేయంతో ఈ కేసు ముందుకు పోతుంది అనేది మనందరికీ అర్థమైంది.
దీని మీద ఈరోజే మనం ఈ వీడియో చేసే ముందే రాజ్ కసిరెడ్డి ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన యొక్క పిఏ దిలీప్ కూడా బెయిల్ వచ్చింది. రేపు మాపు మిథున్ రెడ్డి గారికి కూడా మధ్యంతర బెయిల్ ఆ రాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనే దానికి వచ్చే అవకాశం ఉంది. ఇంకా కొన్ని రోజులు లేట్ అయినా కూడా దాదాపు అందరికి బెయిల్ వచ్చేటువంటి అవకాశమే ఉంది. కారణం ఏంటంటే ఎక్కడే కానీ వీళ్ళు ఆరోపించిన ఆరోపణలకు ఆధారాలతో కోర్టు దగ్గర సిట్ అనేది నివేదికలు ఇవ్వలేకపోతుంది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఒక వ్యక్తి చేత లిక్కర్ ఫైల్స్ అనే పేరిట ఒక సినిమా తీస్తున్నారు. దానికి సంబంధించినటువంటి టీజర్ అనేది ఈరోజు రిలీజ్ చేసిండ్రు. రిలీజ్ చేయడమే కాదు, దీన్ని పెద్ద ఎత్తున ఒక ప్రయోగంగా రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు దాకా చిమ్మిన విషం సరిపోదన్నట్టు అతిపెద్ద విషయంగా, అతిపెద్ద ప్రయోగంగా ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పును ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోకూడదు అన్నట్టుగా ఈ టీజర్ను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వేదికల ద్వారా దీన్ని విడుదల చేసిండ్రు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ వీళ్ళు ఎంత విషప్రయోగం చేసినా నమ్ముతారా అంటే నమ్మకపోయినా సమాజంలో ఒక చర్చ అయితే జరుగుతుంది కదా. ఇలా సినిమా తీయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళకు అంటే ఒకటే కారణం, వీళ్ళు ఈ సుదీర్ఘంగా చేసినటువంటి విచారణ లిక్కర్ కేసుకు సంబంధించి దాదాపు అందరికి బెయిల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ కోర్టు ఆ కేసు వీళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలతో సంతృప్తి పడేటువంటి అవకాశం లేదు లేదు ఆ కేసు దాదాపుగా నీరు గారిపోయేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి ఇంకేం చేయాలి? జగన్మోహన్ రెడ్డి మీద మనం అనేక ముద్రలు వేసినాం, నిరూపించలేకపోయినాం. కనీసం ఈ లిక్కర్ కేసుకు సంబంధించిందన్న ప్రజల్లో బలంగా ఉండిపోవాలి. జగన్మోహన్ రెడ్డి జీవితాంతము ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ ఇలా చేసినాడు అని ప్రజలు నమ్మాలి, మభ్య పెట్టాలి, గుర్తు పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని సినిమా రూపంలో, లిక్కర్ ఫైల్స్ రూపంలో తీసుకొస్తున్నారు. ఇలాంటి ప్రయోగమే ఎన్నికలకు ముందుకు తీసిండ్రు. ఎన్నికల ముందు కూడా ఒక సినిమా తీసిండ్రు, అతను ఎవడో వివేకం అనేటువంటి సినిమా. సరే, వీటి ప్రభావం ఎంత ఉంటుందని పక్కన పెడితే వాళ్ళు ఏదో మేము విచారణ చేస్తున్నాం, ఇంత స్కామ్ జరిగిందని, అది సరైనటువంటి ఆధారాలు లేనటువంటి సందర్భంలో ఆ కేసు అంత ప్రభావం లేదు అని కనపడుతున్నటువంటి సందర్భంలో దాన్ని నిజం చేయాలి. ఒకవేళ కోర్టులో ఆ కేసు నిలబడకపోయినా పార్టీ పరంగా, మన పరంగా ఇది జీవితాంతం ముద్ర ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ లిక్కర్ ఫైల్స్కు సంబంధించినటువంటి సినిమా తీస్తున్నారనేది మనకు అర్థమైంది. సరే చూద్దాం, ఇక్కడ చేయగలిగేది ఏముంది? రాజకీయాల్లో ఆరోపణలు సహజమే. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఎవరి మీద లేనటువంటి ఆరోపణలు, విషము నిత్యం అనునిత్యం ముందుకు తీసుకెళ్ళిపోతూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు ప్రత్యర్థులు అనేది మనకు క్లియర్గా అర్థమైంది. చూద్దాం ఏమవుతుంది.